ఇప్పుడు మనం ఇజ్రాయెల్ కరెన్సీ చూద్దాం. ప్రాముఖ్యంగా అరషెకెలు, షెకెలు అనేవి చూస్తాం. ఎందుకంటే ఇవి బైబిల్లో ప్రస్తావించబడినవి. నేటికి కూడా వాడుకలో ఉండడం అనేది ఆశ్చర్యం. ఇది బైబిల్ యొక్క ప్రాముఖ్యతను, బైబిల్ సత్యాన్ని, బైబిల్ ఖచ్చితత్వాన్ని చూపిస్తుంది. ఇశ్రాయేలీల చరిత్ర, ఇశ్రాయేలీల యొక్క పరిస్థితులు ఎప్పుడూ మారవు. ఎందుకంటే వారి దేవుడు అలాంటి వాడు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏం చెప్పబడిందంటే, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి రూపాంతరపు కొండ నుండి కపెర్నహూముకు తిరిగి వచ్చినప్పుడు అరషెకెల్ అనే పన్ను వసూలు చేసేవారు పేతురు యొద్దకు వస్తారు. వచ్చి మీ బోధకుడు ఈ అరషెకెల్ పన్ను చెల్లించడా అని అడిగినప్పుడు పేతురు యేసు ప్రభు ఇంట్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఆ ఇల్లు పేతురుదే, ఆయన దగ్గరికి వెళ్ళి ఏమడుగుతారంటే, విషయం సంగతి సంగతి చెప్పినప్పుడు యేసు ప్రభు ఏమంటారంటే, నువ్వు సముద్రానికి పోయి, అనగా గలిలయ సముద్రానికి పోయి గాలం వేసి మొదటి పైకి వచ్చి చేపను పట్టుకుని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకుతుంది. ఆ షెకెలు నీ కర్ర షెకెలు, నా కర్ర షెకెలు పన్ను కట్టమని యేసు ప్రభు సెలవిస్తారు. ఈ గలిలయ సముద్రం ఒడ్డునే కపెర్నహూము ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది అర షెకెలు. ఇది ప్రస్తుతం ఐఎల్ఎస్ అంటారు, Israel న్యూ shekel coin ఇది. దీంట్లో రెండు సింబల్స్ మనం చూస్తున్నాం చూడండి. ఒకటి దావీదు సితార, రెండవది మెనోరా సింబల్, అనగా దీపవృక్షము. ఈ దీపవృక్షం సింబల్ ప్రతి కరెన్సీ నోటుకి, ప్రతి కరెన్సీ కాయిన్కి ఇజ్రాయెల్లో ఉంటుంది. ఇది ఇజ్రాయెల్కి ఎంత ప్రాముఖ్యమైన సింబల్ ఇది. ఇది మెనోరా సింబల్. ఇప్పటికీ నేటికి సమాజ మందిరాల్లో యూదులు అరషెకెల్నే చెల్లిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది పురాతన కాలపు ఏన్షియంట్ బైబిల్ కాలపు వెండి అరషెకెల్ నాణెం. ఇది shekel కాయిన్. ఇక్కడ లిల్లీ మనం చూడవచ్చు, లిల్లీ సింబల్ చూస్తున్నాం ఇక్కడ మనం. ఇది ఒక shekel కాయిన్. ఒక shekel సుమారుగా ఇరవై రెండు రూపాయలతో సమానం. ఇది రెండు షెకెల్స్ కాయిన్. ఇక్కడ మనం ద్రాక్ష గెలలు కనపడుతున్నాయి. ఇది ఐదు shekel కాయిన్. ఇక్కడ కాలం సింబల్ చూస్తాం మనం. కానీ ప్రతి ప్రతి కాయిన్కి కూడా దీపవృక్షం సింబల్ ఉంటుంది. అది ఎంత ప్రాముఖ్యమైంది వీరికి. ఇది పది shekel కాయిన్. పది shekel coin రెండు మెటల్స్తో ఉంటుంది. అయితే ఇక్కడ ఖర్జూరపు వృక్షాన్ని మనం చూ చూస్తున్నాం చూడండి.
పురాతన కాలంలో కాయిన్స్ని, బైబిల్ కాలంలో కాయిన్స్ని వెండి బంగారాలతో తయారు చేసేవారు. నేడు సాధారణమైన మెటల్స్తో తయారు చేస్తున్నారు. ఇది పది అగరోతులు అంటారు. అంటే ఒక షెకెల్లో పది ఇలాంటివి పది ఉంటాయి. ఇలాంటివి ఐదు కలిపి అర షెకెలు, ఇలాంటివి పది కలిపితే పది షె ఒక షెకెలు. ఇది ఐదు అగరోట్లు అంటారు వీటిని. ఇది ఇరవై షెకెల్ నోటు, ఇది యాభై షెకెల్ నోటు, ఇది వంద షెకెల్స్ నోటు, ఇది రెండు వందల షెకెల్ నోటు. రెండు వందల షెకెల్ నోటు చాలా పెద్ద కరెన్సీగా వీరు భావిస్తారు. గ్రంథంలో రాయబడిన మాటలు ఆకాశం భూమి గతించినా గానీ అవి చెక్కు చెదరవు, గతించవు.